Hi everyone, good afternoon. ఎక్కువగా వార్తల్లో ఉన్నటువంటిది పోలవరం ప్రాజెక్టు. ఈ పోలవరం ప్రాజెక్టులో రెండు రకాల కాలువలు ఉంటాయి, ఒకటి లెఫ్ట్, ఒకటి రైట్. ఈ రైట్ కాలువకి ఇది మెయిన్గా గ్రావిటీ ద్వారా వాటర్ వస్తాయి కృష్ణా జిల్లాకి, గుంటూరు జిల్లాకి. ఎందుకంటే నైరుతి ఋతుపవనాల కాలంలో వర్షాలు సరైన సమయానికి పడకపోవడం వల్ల ఇక్కడ లేట్ అవుతుంది. నేను కూడా చూస్తున్నాను, మా జిల్లా కాబట్టి కృష్ణా జిల్లా. ఓకే, ఇది లెఫ్ట్ పోలవరం లెఫ్ట్ బ్యాంక్. ఇది నూట అరవై రెండు పాయింట్ నాలుగు సున్నా తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. ఓకే, ఓవరాల్గా తొంభై రోజుల్లో అరవై మూడు పాయింట్ రెండు సున్నా టీఎంసీల నీటిని ఎత్తిపోస్తారు పోలవరం ప్రాజెక్టులో. నెక్స్ట్ ఇది ఓవరాల్గా ఇది చూసుకుంటే ఇక్కడ భూపతిపాలెం ప్రాజెక్ట్ అని ఒకటి ఉంటుంది. తర్వాత వెంకన్న సాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ అని ఒకటి ఉంటుంది. ఇలాగే ఇక్కడ తోటపల్లి రిజర్వాయర్ ఒకటి ఉంటుంది. వంశధార స్టేజ్ టూ ప్రాజెక్ట్ కూడా దీనిలో భాగంగా చదువుకోవచ్చు.